Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఫ్రైడే ఏప్రిల్ 18, 2025 తేదీ వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లోని ప్రధాన హెడ్లైన్స్ తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ఈ ప్రధాన హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడంతో పాటు ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి కూడా ట్రాన్స్లేట్ చేయమని అడుగుతున్నారు ఇదే వీడియోలో. కానీ కొంచెం టైం పడుతుంది. నాకు సమయాభావం వల్ల నేను రెండు ఒకటే వీడియోలో చేయలేకపోతున్నాను. నేను తప్పకుండా మీ అందరి సలహా మేరకు నేను మీరు చెప్పినట్టు ఈ హెడ్లైన్స్తో పాటు ఒక ఆర్టికల్ని కూడా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పిస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా ఎప్పటికప్పుడు నేను చేస్తున్న వీడియోలు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు కూడా నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు లేదా సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్ ఐడికి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఎవరైతే నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క పర్సనల్ వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ముందుగా headlines. No Waqf denotification till next SC hearing says centre. No Waqf denotification అంటే ఎలాంటి వక్ఫ్ డీనోటిఫికేషన్ లేదు లేదా ఎలాంటి వక్ఫ్ రద్దు లేదు. డీనోటిఫికేషన్ అంటే రద్దు, టిల్ అంటే వరకు, నెక్స్ట్ ఎస్సీ హియరింగ్ అంటే తదుపరి సుప్రీంకోర్టు విచారణ వచ్చే వరకు వక్ఫ్ రద్దు లేదు. సేస్ కేంద్రం, ఇక్కడ సేస్ అంటే V5లో ఉంది, ఇక్కడ సేస్ అనేది V5లో ఉంది, సెంటర్ అనేది సింగిల్ ఏకవచనం కాబట్టి నో అంటే లేదు, వక్ఫ్ డీనోటిఫికేషన్ అంటే వక్ఫ్ రద్దు లేదు, టిల్ వరకు, నెక్స్ట్ అంటే తదుపరి, ఎస్సీ హియరింగ్ అంటే సుప్రీంకోర్టు తదుపరి విచారణ వరకు వక్ఫ్ రద్దు లేదు, సేస్ సెంటర్ కేంద్రం తెలిపింది.
అలాగే SC sets aside Delhi HC's orders against Wikimedia. చూడాలి, ఎస్సి అంటే సుప్రీంకోర్టు, సెట్స్ అసైడ్ అంటే ఇక్కడ రద్దు చేసిందని చెప్పుకోవాలి. సందర్భాన్ని బట్టి ఈ సెట్ అసైడ్ అనే మీనింగ్ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో పక్కన పెట్టడం అని వస్తుంది, అలాగే కొన్ని సందర్భాల్లో వేరు పెట్టడం లేదా ప్రత్యేకంగా ఉంచడం అని కూడా వస్తుంది. కానీ ఇక్కడ సెట్ అసైడ్ అనేది రద్దు చేయడం అని చెప్పుకోవాలి. SC supreme court sets aside. Sets అని ఎందుకు రావడం జరిగిందంటే ఇది V5లో ఉంది, ఎందుకంటే సుప్రీంకోర్టు అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి. ఢిల్లీ హెచ్సిస్ ఆర్డర్స్ అంటే ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులను, ఆర్డర్స్ అంటే ఉత్తర్వులు, ఢిల్లీ హైకోర్ట్స్ ఆర్డర్స్ అంటే ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులను సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఎగనిస్ట్ వికీమీడియా, వికీమీడియాపై ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులను సుప్రీంకోర్టు రద్దు చేసింది. అలాగే retain school staff till new recruitment SC tells West Bengal. చూడాలి, రిటైన్ అంటే ఉంచండి లేదా కొనసాగించండి, స్కూల్ స్టాఫ్ అంటే పాఠశాల సిబ్బందిని కొనసాగించండి లేదా అలాగే ఉంచండి అని కూడా చెప్పొచ్చు. టిల్ వరకు, న్యూ రిక్రూట్మెంట్ అంటే కొత్త నియామకాలు వచ్చే వరకు పాఠశాల సిబ్బందిని కొనసాగించండి. SC supreme court tells West Bengal, supreme court పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి చెప్పింది. టెల్స్ ఎందుకంటే సుప్రీంకోర్టు అనే సింగులర్ ఏకవచనం కాబట్టి. Retain school staff till new recruitment అంటే కొత్త నియామకాల వరకు పాఠశాల సిబ్బందిని కొనసాగించండి. అలాగే CM meets top Japanese conglomerate backs investment for future city. CM ముఖ్యమంత్రి, మీట్స్ కలిశారు, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది. టాప్ జాపనీస్ కాంగ్లామరేట్ అంటే ప్రముఖ జపాన్ సంస్థను కలిశారు. టాప్ అంటే అత్యున్నత, జపనీస్ కంగ్లామరేట్ అంటే ప్రముఖ సంస్థల సమ్మేళనాన్ని కలిశారు. ఇక్కడ కంగ్లామరేట్ అంటే సమ్మేళనం అని చెప్పొచ్చు. Bags investment for future city అంటే బ్యాగ్స్ అంటే సాధించారు. చెప్తుంటాం కదా మనం పిల్లలు ర్యాంక్స్ సాధించినప్పుడు he bagged first rank అని అంటుంటాం. ఇలా బ్యాగ్ని వెర్బ్గా చెప్పినప్పుడు ఇలా రాస్తుంటాం. బ్యాగ్స్ అంటే సాధించారు. ఇన్వెస్ట్మెంట్ ఫర్ ఫ్యూచర్ సిటీ అంటే ఫ్యూచర్ సిటీకి పెట్టుబడి సాధించారు. ముఖ్యమంత్రి జపాన్ ప్రముఖ సంస్థను కలిశారు, అలాగే ఫ్యూచర్ సిటీకి పెట్టుబడి సాధించారు. అలాగే judiciary can't attack forces of democracy says vice president. Judiciary అంటే న్యాయ వ్యవస్థ, కాంట్ అటాక్ అంటే దాడి చేయలేదు. ఫోర్సెస్ ఆఫ్ డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్య శక్తులపై న్యాయ వ్యవస్థ దాడి చేయలేదు. కాంట్ అని చెప్పినప్పుడు ఎప్పుడు కూడా లేదు అని ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. I can't అంటే చేయలేను, I should not అంటే చేయకూడదు. ఇక్కడ ఏమనుందంటే కాంట్ అని ఉంది. జుడిషియరీ కాంట్ అంటే న్యాయ వ్యవస్థ చేయలేదు. ఏం చేయలేదు? అటాక్, దాడి చేయలేదు. ఫోర్సెస్ ఆఫ్ డెమోక్రసీ ప్రజాస్వామ్య శక్తులపై దాడి చేయలేదు. వైస్ ప్రెసిడెంట్ ఉపరాష్ట్రపతి అన్నారు. అలాగే Khairunnisa Rang Mahal gateway gets a new lease of life. చూడాలి, ఖైరున్ నిస్సా రంగ్ మహల్ గేట్వేకి కొత్త జీవం. ఖైరున్ నిస్సాస్ రంగ్ మహల్ గేట్వే అనేదంతా కూడా సబ్జెక్ట్. గెట్స్ అంటే పొందుతుంది లేదా పొందింది. A new lease of life అంటే కొత్త జీవం పొందుతుంది. అలాగే free entry to ASI monuments today. Free entry అంటే ఉచిత ప్రవేశం. టు ఏఎస్ఐ మాన్యుమెంట్స్, ఏఎస్ఐ స్మారకాలకు ఉచిత ప్రవేశం. టుడే, టుడే అంటే ఈరోజు. Free entry to ASI monuments today, ఈరోజు ఏఎస్ఐ స్మారకాలకు ఉచిత ప్రవేశం. చూడాలి, ఇక్కడ మాన్యుమెంట్స్ అంటే స్మారకాలు, టుడే అంటే ఈరోజు, ఫ్రీ ఎంట్రీ అంటే ఉచిత ప్రవేశం. అలాగే hope for Parkinson's patients with non invasive treatment. Hope అంటే ఆశ, ఫర్ పార్కిన్సన్స్ పేషెంట్స్ అంటే పార్కిన్సన్స్ బాధితులకు లేదా రోగులకు, పేషెంట్స్ అంటే రోగులు, పార్కిన్సన్స్ రోగులకు విత్ నాన్ ఇన్వాసివ్ ట్రీట్మెంట్ అంటే శస్త్రచికిత్స లేకుండా. నాన్ ఇన్వేసివ్ ట్రీట్మెంట్ అంటే శస్త్రచికిత్స లేకుండా. ఎవరికి? Parkinson's patients. ఈ పార్కిన్సన్స్ అనే జబ్బు ఏంటంటే వణుకుడు జబ్బు అంటుంటాం. వణుక్కుంటూ వచ్చే జబ్బుని బిగుసుకుపోవడం లేదా వణుకుడు జబ్బు వంటి వాటిని ఈ పార్కిన్సన్స్ అని అంటాం. పార్కిన్సన్స్ అంటే పార్కిన్సన్ యొక్క పేషెంట్స్ రోగులు, విత్ నాన్ ఇన్వేసివ్ ట్రీట్మెంట్ అంటే శస్త్రచికిత్స లేకుండా కొత్త ఆశ, హోప్ అంటే ఆశ. అలాగే food safety staff flag hygiene violations at juice shops. Food safety staff అంటే ఆహార భద్రతా సిబ్బంది. ఫుడ్ సేఫ్టీ అంటే ఆహార భద్రత, స్టాఫ్ అంటే సిబ్బంది, flag hygiene violations at juice shops. చూడాలి, ఫ్లాగ్ అంటే ఎత్తి చూపారు లేదా ధ్వజమెత్తారని కూడా చెప్పొచ్చు. హైజీన్ వైలేషన్స్ అంటే పారిశుద్ధ్య ఉల్లంఘనలను, ఎట్ the juice shops అంటే జ్యూస్ షాప్ల వద్ద పారిశుద్ధ్య ఉల్లంఘనను ఆహార భద్రతా సిబ్బంది ఎత్తి చూపారు లేదా ధ్వజమెత్తారని కూడా చెప్పొచ్చు. సందర్భాన్ని బట్టి వాడుతూ ఉండాలి. అలాగే Telangana education panel throws light on flaws in NEP. Telangana education panel అంటే తెలంగాణ విద్యా సంఘం.
లేదా బృందం అని కూడా చెప్పొచ్చు. త్రోస్ లైట్ అంటే వెలికి తీసింది, ఆన్ ఫ్లాస్ లోపాలను వెలికి తీసింది, ఇన్ ఎన్ఈపి తెలంగాణ విద్యా సంఘం ఎన్ఈపి లోపాలను వెలికి తీసింది. త్రోస్ లైట్ అంటే ఎత్తి చూపింది అని కూడా చెప్పొచ్చు. అలాగే Adilabad clocks 43.3 degrees Celsius thunderstorm alert. ఆదిలాబాద్లో 43.3 డిగ్రీల ఉష్ణోగ్రత, తుఫాను హెచ్చరిక. థండర్స్టార్మ్ అలర్ట్ అంటే తుఫాను హెచ్చరిక. ఆదిలాబాద్ క్లాక్స్ అంటే ఆదిలాబాద్ చూపిస్తుంది. ఏం చూపిస్తుంది? 43.3 degree Celsius, 43.3 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత చూపిస్తుంది. థండర్స్టార్మ్ అలర్ట్ అంటే తుఫాను హెచ్చరిక. అలాగే Tarnaka junction reopens for trial run from today. Tarnaka junction reopens అంటే తార్నాకా జంక్షన్ తిరిగి ప్రారంభమవుతుంది. రీఓపెన్స్ అనేది ఇక్కడ వెర్బ్గా చెప్పాలి. తార్నాకా జంక్షన్ తిరిగి ప్రారంభమవుతుంది. For trial run from today అంటే ఈ రోజు నుంచి ప్రయోగాత్మకంగా తిరిగి ప్రారంభమవుతుంది. ఫ్రమ్ టుడే అంటే ఈ రోజు నుంచి. ఫర్ ట్రయల్ రన్ అంటే ప్రయోగాత్మకంగా గుర్తుపెట్టుకోవాలి. ఫర్ ట్రయల్ రన్ అంటే ప్రయోగాత్మకంగా, ఫ్రమ్ టుడే ఈ రోజు నుండి. తార్నాకా జంక్షన్ రీఓపెన్స్, తార్నాకా జంక్షన్ ఈ రోజు నుంచి ప్రయోగాత్మకంగా తిరిగి ప్రారంభమవుతుంది. అలాగే woman kills sons before ending life in Jeedimetla. జీడిమెట్లలో కొడుకులను హత్య చేసి మహిళ ఆత్మహత్య. ఉమెన్ అంటే మహిళ, కిల్స్ అంటే చంపి లేదా చంపింది, సన్స్ కుమారులను లేదా కొడుకులను, before ending life in Jeedimetla అంటే ఆత్మహత్య చేసుకునే ముందు కొడుకులను హత్య చేసిన ఒక మహిళ. ఎండింగ్ లైఫ్ అంటే జీవితాన్ని అంతం చేసుకోవడం అంటే ఆత్మహత్య చేసుకోవడం అని చెప్పొచ్చు. అలాగే woman's phone stolen on bus loses over 1 lakh. Woman's అంటే మహిళ యొక్క, ఫోన్ స్టోలెన్ అంటే ఇక్కడ వాజ్ అనే హెల్పింగ్ వర్బ్ ఉండాలి, ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి. ఉమెన్స్ ఫోన్ వాజ్ స్టోలెన్ అంటే మహిళ యొక్క ఫోన్ చోరీ, ఆన్ బస్ బస్సులో మహిళ యొక్క ఫోన్ చోరీకి గురైంది. అలాగే లూజెస్ ఓవర్ 1 lakh 1 లక్షకు పైగా కోల్పోయింది. లూజెస్ అంటే కోల్పోయింది, ఓవర్ అంటే పైగా, 1 lakh 1 లక్షకు పైగా కోల్పోయింది. అలాగే man held at railway station with over 12 kg ganja. Railway స్టేషన్లో 12 కిలోలకు పైగా గంజాయితో వ్యక్తి అరెస్ట్. మ్యాన్ అంటే ఒక వ్యక్తి, హెల్డ్ ఇక్కడ వాజ్ అని ఉండాలి. మ్యాన్ వాజ్ హెల్డ్ అంటే ఒక వ్యక్తి అరెస్ట్ చేయబడ్డారు. At railway station, railway station వద్ద, with over 12 kg ganja railway స్టేషన్లో 12 కిలోలకు పైగా, ఓవర్ అంటే పైగా, 12 kg 12 కేజీలకు పైగా గంజాయితో వ్యక్తి అరెస్ట్ అయ్యారు.
అలాగే CM seeks JICA's assistance for metro rail to Musi projects. CM seeks అంటే సీఎం కోరారు, జేఐసిఏఎస్ అసిస్టెన్స్, జేఐసిఏఎస్ అంటే జైకా సహాయం కోరారు, అసిస్టెన్స్ అంటే సహాయం, for metro rail to Musi projects, metro rail to Musi ప్రాజెక్టుల కోసం సీఎం జైకా సహాయం కోరారు. జేఐసిఏ అంటే జపనీస్ ఇంటర్నేషనల్ కోఆపరేషన్ ఏజెన్సీ. ముఖ్యమంత్రి జపనీస్ ఇంటర్నేషనల్ కోఆపరేషన్ ఏజెన్సీ సహాయం కోరారు. దేని కొరకు? మెట్రో రైల్ టు అలాగే మూసీ ప్రాజెక్టుల కోసం. Man booked for killing 5 puppies. 5 కుక్క పిల్లలను చంపిన వ్యక్తిపై కేసు. మ్యాన్ బుక్ అంటే మ్యాన్ వాస్ బుక్ అని ఉండాలి, ప్యాసివ్ వైజ్లో ఉండాలి. వ్యక్తిపై కేసు నమోదైంది. ఫర్ కిల్లింగ్ చంపినందుకు, 5 పప్పీస్ 5 కుక్క పిల్లలను చంపినందుకు ఒక వ్యక్తిపై కేసు నమోదైంది. అలాగే IT park plant in 450 acres in Puppalaguda. పుప్పాలగూడలో 450 ఎకరాల్లో IT park ప్రతిపాదన. IT park plant అంటే IT park ప్రణాళిక లేదా ప్రతిపాదన. ఇన్ 450 ఏకర్స్ 450 ఎకరాల్లో, ఇన్ పుప్పాలగూడ, పుప్పాలగూడలో 450 ఎకరాల్లో IT park ప్రతిపాదన లేదా ప్రణాళిక అని కూడా చెప్పొచ్చు. అలాగే do not issue group 1 appointment letters HC. Do not issue అంటే జారీ చేయొద్దు, group 1 appointment letters, group 1 నియామక ఉత్తర్వులను జారీ చేయొద్దు. Do not issue అంటే జారీ చేయొద్దు. ఏం జారీ చేయొద్దు? Group 1 appointment letters, group 1 నియామక ఉత్తర్వులను జారీ చేయవద్దు హెచ్సి హైకోర్టు తెలిపింది. అలాగే no fee for land issue rectification under Bhubharati minister. No fee అంటే ఫీజు లేదు, ఫర్ ల్యాండ్ ఇష్యూ రెక్టిఫికేషన్ అంటే భూమి సమస్య సవరణకు ఫీజు లేదు, అండర్ భూభారతి, భూభారతిలో లేదా భూభారతి కింద భూమి సమస్య సవరణకు ఫీజు లేదు మినిస్టర్ మంత్రి అన్నారు. అలాగే Congress protests ED move against Sonia Rahul Gandhi. Congress protests అంటే కాంగ్రెస్ నిరసిస్తుంది లేదా నిరసన తెలిపింది. ఈడీ మూవ్ అంటే ఈడీ చర్యలకు, ఎగనిస్ట్ సోనియా రాహుల్ గాంధీ, సోనియా రాహుల్ గాంధీపై ఈడీ చర్యలకు కాంగ్రెస్ ఆందోళన చేసింది. Chamala Kiran clocks 100% attendance in parliament. చూడాలి, చామల కిరణ్ క్లాక్స్ అంటే నమోదైంది లేదా నమోదు చేసింది, 100% అటెండెన్స్ అంటే 100% హాజరు నమోదు చేసింది. ఇన్ పార్లమెంట్, పార్లమెంట్లో 100% హాజరు నమోదు చేసినటువంటి చామల కిరణ్. అలాగే hope SC strikes down Waqf amendment act. Hope అంటే ఆశ, SC strikes down Waqf amendment act.
అంటే వక్ఫ్ సవరణ చట్టాన్ని సుప్రీంకోర్టు రద్దు చేస్తుందన్న ఆశ. ఎస్సీ స్ట్రైక్స్ డౌన్ అంటే సుప్రీంకోర్టు రద్దు చేస్తుంది. వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్, వక్ఫ్ సవరణ చట్టాన్ని సుప్రీంకోర్టు రద్దు చేస్తుందని హోప్, ఆశ. అలాగే how many poor benefited from Waqf board asks BJP. How many poor అంటే ఎంతమంది పేదలు, బెనిఫిటెడ్ ఇక్కడ వర్ అనే హెల్పింగ్ వర్బ్ ఉండాలి. How many poor were benefited అంటే ఎంతమంది పేదలు లాభపడ్డారు. From Waqf board, Waqf board నుండి లేదా వక్ఫ్ బోర్డు ద్వారా ఎంతమంది పేదలకు లాభం చేకూరింది. ఆస్క్ బీజేపీ, బీజేపీ అడుగుతుంది, గుర్తుపెట్టుకోవాలి. అలాగే probe Kancha Gachibowli land episode, KTR to Modi. Probe అంటే విచారణ చేయండి. కంచ గచ్చిబౌలి ల్యాండ్ ఎపిసోడ్ అంటే కంచ గచ్చిబౌలి భూమి వివాదంపై దర్యాప్తు చేయండి అని కేటీఆర్ మోడీకి తెలిపారు. అలాగే actor misbehaved, used drug on film set. Actor misbehaved అంటే నటుడు అసభ్యంగా ప్రవర్తించాడు. యూస్డ్ డ్రగ్ అంటే మత్తుమందును వాడాడు. ఆన్ ఫిల్మ్ సెట్ అంటే ఫిల్మ్ సెట్లో అసభ్యంగా ప్రవర్తించాడు, మత్తుమందు వాడాడు. అలాగే Karnataka lorry strike called off. Karnataka lorry strike, lorry సమ్మె కాల్డ్ ఆఫ్ అంటే విరమించారు. అలాగే tax revenues in Telangana drop says Harish Rao. Tax revenues అంటే పన్నుల ఆదాయం, ఇన్ తెలంగాణ తెలంగాణలో, డ్రాప్ అంటే తగ్గింది, సేస్ అన్నారు. ఎవరన్నారు? హరీష్ రావు అన్నారు. అలాగే solar fence found damaged weeks after installation at Aralam farm in Kerala. Kerala Aralam ఫారంలో నెలల క్రితం ఏర్పాటు చేసిన సౌర కంచె ధ్వంసమైంది. సోలార్ ఫెన్స్ అంటే సౌర కంచె, ఫెన్స్ అంటే కంచె అంటుంటారు. ఫౌండ్ డ్యామేజ్డ్ అంటే ధ్వంసమైనట్టు కనిపించింది. వీక్స్ ఆఫ్టర్ ఇన్స్టాలేషన్ అంటే ఏర్పాటు చేసిన కొన్ని వారాల తర్వాత. At Aralam farm in Kerala, Kerala Aralam ఫారంలో కొన్ని వారాల క్రితం ఏర్పాటు చేసిన సౌర కంచె ధ్వంసమైనట్టు కనిపించింది. ఫౌండ్ డ్యామేజ్డ్ అంటే ధ్వంసమైనట్టు కనిపించింది. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తుండని, మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తుండని, తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.